పాశాంకుశధర విఘ్నేశ దేవా,
హలో అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో అయితే మేము వినాయకుడు పెట్టుకోము. మా ఇంట్లో ఉన్న చిన్న వినాయకుడికి ఎట్లా పూజ చేసుకున్నా, ఎలా గడిచింది ఈ డే, సో మా గల్లీ గణేష్ ఎట్లా కూర్చున్నది అనేది అన్నీ కూడా షేర్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ అయితే ఇంట్లో వంట ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ పూజకి ముందు వినాయకుడికి పెట్టడానికి ఉండ్రాల పాశం అయితే వేస్తున్నా. ఉండ్రాల పాశం నేను ఎట్లా చేసిన అనేది చాలా వీడియోస్లో షేర్ చేశాను కాబట్టి ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. సో ఫస్ట్ ఈవినింగ్ టైంలో అయితే ఉండ్రాల పాశం చేసిన, పొద్దున నార్మల్గా ఇంట్లో పూజ చేసుకున్న అండ్ ఈవినింగ్ కూడా వేస్తా. సో ఇప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసిన అన్నమాట. ఆల్రెడీగా స్టార్ట్ చేసేసాను వంట అనేది. 4కి అట్లా స్టార్ట్ చేసేసిన. తొందరగా అయితే వినాయకుడు ఈవినింగ్ కూర్చోబెడతారు కాబట్టి వెళ్ళాలి. యాక్చువల్లీ మార్నింగ్ కూర్చోబెడతారు, బట్ కొంచెం లేట్ అయ్యింది అని చెప్పేసి ఈవినింగ్ కూర్చోబెడుతున్నారు అన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా రెడీ అయిపోయి ఇంట్లో ఫస్ట్ పూజ చేసి దీపాలు పెట్టిన తర్వాత వినాయకుడి దగ్గరికి అయితే గల్లీ గణేష్ కూర్చోబెడతారు. సో అక్కడికైతే వెళ్తా, అక్కడ కూడా వీడియో తీసి మీకు చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే నేను కుకింగ్ చేస్తున్నాను. ఒక పక్క పాశం చేసేసిన, ఉండ్రాల పాశం చేసిన, అండ్ ఇంకో పక్క ఇంకా తాల్పన్నం అయితే వేసుకుంటున్నాం అన్నమాట. ఈరోజు వేరే ఫుడ్స్ అయితే ఏం చేయరన్నమాట. కంపల్సరీగా ఉండ్రాల పాశం విత్ కిచిడి అయితే వేసుకుంటాం అన్నమాట. సో ఇక్కడైతే ఉండ్రాల పాశం ఉడుకుతుంది. ఇంకా నా కుకింగ్, సో ఉండ్రాల పాశం అయితే నార్మల్గా నేను చాలాసార్లు చెప్పే ఉంటాను కదా మీకు ఆ వీడియోలో. సో నార్మల్గా ఉండ్రాలు అయితే చేసేసి షుగర్ది పానకం పెట్టి అందులో ఉండ్రాలు వేసేసి చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడకబెట్టేసి మంచిగా చిక్కటి పాలు పోసి కాస్తంత ఇలైచి, కొబ్బరి పొడి, నెయ్యి ఇవన్నీ కూడా వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ఉండ్రాల పాశం అయితే మస్తు రెడీ అయిపోతుంది అన్నమాట. అండ్ ఇక్కడైతే ఇంకా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో మంచిగా ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్నానం చేసేసుకొని దేవుడికి దీపాలు పెట్టేసుకొని హారతి ఇచ్చేసి దేవుడి కోసం స్పెషల్గా చేసిన ఉండ్రాల పాశం అయితే పెడతాను. యాక్చువల్లీ మాకు వినాయకుడు ఇట్లా మట్టి వినాయకుడు పెట్టుకొని పూజ చేసుకునడం లేదన్నమాట. ఎందుకంటే మా ఇండ్లల్లో ముందు నుండి పెట్టుకోరు కాబట్టి మేము కూడా పెట్టుకోము. ఇంట్లో ఉన్న చిన్న దేవుడి గుడిలో ఉన్న చిన్న వినాయకుడి విగ్రహానికి మంచిగా అటుపక్క ఇటుపక్క పువ్వులు పెట్టి హారతి ఇచ్చి దీపాలు పెట్టి ఊదుబత్తి పొగ వేస్తామన్నమాట. సో ఈ విధంగా మా వినాయక చవితి సెలబ్రేషన్ అయితే మేము ఇట్లా చేసుకున్నాం ఫ్రెండ్స్.
మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. చాలామంది మంచిగా వినాయకుడు పెట్టుకొని మంచి మంచిగా డెకరేషన్ చేసుకొని ఇంట్లో అన్ని నైవేద్యాలు పులిహోర ఇట్లా చేసుకుంటారు కదా. నాకు కూడా చేయాలని చాలా ఇష్టం, బట్ మా దాంట్లో ఉండదన్నమాట. అంటే పెట్టుకోరు ముందు నుండి. మనం ఇప్పుడు కొత్తగా చేయాలని అట్లా ఉండదు కదా, అందుకే ముందు నుండి లేదు కాబట్టి సో నేను కూడా ఇలానే కానిచ్చేసేస్తున్నాను అన్నమాట. ఇంకా సో ఈరోజు వినాయక చవితి కాబట్టి కంపల్సరీగా పసుకీలు అనేది తీయాలంట వినాయకుడి దగ్గర. అందుకే సో మనకున్న దాంట్లో మనం పూజ చేసుకొని వినాయకుడి దగ్గర ఈ విధంగా అయితే ఒక 11 అయితే పసుకీలు తీస్తున్నాను నేను. సో మీరు ఎట్లా చేసుకున్నారు మరి, ఇట్లా మీరు కూడా చేస్తారా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే హారతి ఇచ్చేసాను, మీకు కూడా ఇచ్చిన ఫ్రెండ్స్ మీరు కూడా తీసుకోండి. ఇట్లా మంచిగా చిన్న వినాయకుడి విగ్రహం ఉంది, ఆ వినాయకుడికి పూజ చేసుకొని మంచిగా దీపాలు పెట్టి నైవేద్యం అయితే పెట్టేసి హారతి ఇచ్చి ఇంకా నీళ్ళు అయితే ఆరగిచ్చేసాను. అండ్ మరి మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటిది అనేది కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మోర్ వీడియోస్ కోసం వెయిట్ చేసేయండి. ఇంకా ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా గల్లీ గణేష్ అయితే పెడతారన్నమాట ఇప్పుడు. ఇంకా అక్కడికైతే వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి.
గణపతి బప్ప మోరియా అనాలా.
ఏం లేవు నీ దగ్గర, గోనెలు లేవు, పాటలు లేవు, ఏం లేవు.
పోదామా?
దగ్గరకు పోదామా? వస్తున్నా.
పరిమళ కర్పూర హారతి. శేష విభూషక భూత వినాశక
వీడియో కొడుతున్నా.
విఘ్నేశ దేవా గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి.
ఆవ్. లైట్ కాదు నా వీడియోనా?
పార్వతి పుత్రుడా పరమ పవిత్రుడా, పార్వతి పుత్రుడా పరమ పవిత్రుడా, పాశాంకుశధర విఘ్నేశ దేవా, పాశాంకుశధర విఘ్నేశ దేవా, గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి. పరిమళ.
అక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత కిచిడి అండ్ పాయసం అయితే తినేస్తున్నాము. I hope like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఫస్ట్ టైం చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you. Next వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.